విశాఖ నగర సమీపంలోని రుషికొండను 66 ఎకరాలు గుండు కొట్టి 12 ఎకరాల్లో 6 ప్యాలెస్లు కట్టిన జగన్మోహన్ రెడ్డి, ఎవరైతే విశాఖ శారదాపీఠం స్వామి ఉన్నాడో స్వరూపానంద, క్షుద్ర పూజలు చేసి మరి ప్యాలెస్ను నిర్మించారు. ఆ ప్యాలెస్లో నుంచి సముద్రం దాకా అండర్ గ్రౌండ్ సొరంగం ఉందని కూడా తెలుస్తోంది. దాదాపు 500 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇప్పటికే ఆ వీడియోలన్నీ బయటకు వచ్చాయి. 6 ప్యాలెస్లు నిర్మిస్తున్నా కూడా కనీసం ఒక్క ఫోటో కూడా బయటికి రాకుండా జాగ్రత్త పడి ఆ చుట్టుపక్కల ఎవరిని పోనీయకుండా 400 మంది పోలీసులను పెట్టి బారికేడ్లు నిర్మించి మరీ ఆ ప్యాలెస్ను పూర్తి చేశారు. ఈ ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి పోగేసిన వేల కోట్ల రూపాయల నిధుల్ని బంగారంగా మార్చి దాచారని కూడా తెలుస్తోంది. ఈ ప్యాలెస్ను నిర్మించి తర్వాత ప్రభుత్వానికి ఒక అప్లికేషన్ పెట్టుకున్నట్టు పెట్టుకొని దాన్ని వీళ్ళే కొనుగోలు చేసుకోవాలని కూడా స్కెచ్ వేశారు. rushikonda palace వెనుక అసలు నిజాలు త్వరలో వెలికి తీస్తా అంటూ విద్యాశాఖ మంత్రి nara lokesh సంచలన వ్యాఖ్యలు చేశారు. కేవలం మీరంతా ఇప్పుడు 500 కోట్లు ఖర్చు పెట్టారు, 500 కోట్లు ఖర్చు పెట్టారు, స్నానం చేసే బాత్ టబ్బుకి 3 కోట్లు ఖర్చు పెట్టారు, పైన ఏలాడే లైట్కి 35 లక్షలు ఖర్చు పెట్టారని మాత్రమే మీరు చెప్తున్నారు. అయితే అసలు రహస్యాలు వెలికి తీస్తా అని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే గాజువాకలో దారుణంగా ఓడిపోయిన కోడిగుడ్డు మాజీ మంత్రి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, కొండ మీద నిర్మించింది ప్యాలెస్ కాదు, గవర్నర్ బంగ్లా, రాజ్ భవన్. మేము రాజధానిగా విశాఖపట్నం ప్రకటించాం కాబట్టి ఎన్నికలు అయిపోగానే విశాఖపట్నం వద్దాం అనుకున్నాం, గెలిచి ఉంటే ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడే పరిపాలన స్టార్ట్ అయ్యేది అని విలేకరుల సమావేశం ప్రారంభంలో చెప్పాడు. చివరికి వచ్చేసరికి మాట మార్చాడు. పరిపాలన అంతా ఇక్కడి నుంచే చేద్దాం అనుకుంటున్నాం, పర్యాటక శాఖ నిర్మించింది మాకేం తెలుసు, పర్యాటక శాఖ వాళ్ళు ఎవరికన్నా వస్తే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి ఎప్పుడో 6 సంవత్సరాలకు ఒకసారి వస్తే బస చేస్తారంట. అంటే 6 సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఒకరోజు ఉండేదానికి 500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని బూడిదలో పోస్తారా? ఉద్దానంలో కిడ్నీలు లేచిపోయి తాగడానికి నీళ్లు కూడా లేకపోతే కనీసం మంచినీళ్ళు సరఫరా చేయడానికి 350 కోట్లు ఇవ్వమంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కదా. మైలవరం, తిరువూరు ప్రాంతాల్లో కిడ్నీలన్నీ ఆగమైపోయి భూగర్భ జలాలన్నీ కలుషితం అయిపోతే ఆ నీళ్లు తాగలేక జనం చస్తూ ఉంటే గడిచిన 5 సంవత్సరాల్లో 500-600 మంది కిడ్నీ ఫెయిల్ అయిపోయి చచ్చిపోయినా కూడా అక్కడ కనీసం ప్రతి ఇంటికి మంచినీరు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా కూడా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు. కానీ విశాఖ రుషికొండ మీద గుండు కొట్టి ఎన్జీటీ నిబంధనలన్నీ తుంగలో తొక్కి రహస్యంగా ఈ ప్యాలెస్ని ఎందుకు కట్టారు? ప్యాలెస్ నిర్మించిన తర్వాత ఈ ప్యాలెస్ని ఆక్షన్ వేసి ఆ ఆక్షన్లో వీరే కాజేయాలని చూశారు అనే విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత ఆ ప్రక్రియను పూర్తి చేద్దాం అనుకున్నారు. అంతలో ఎన్నికల ఫలితాలు వచ్చాయి. జనం చెప్పుతో కొడితే ఇంటికి పోయారు. రాబోయే కొద్ది రోజుల్లో lokesh రుషికొండ ప్యాలెస్ పై బయట పడేయనున్న రహస్యాలు ఏమిటి అనే దాని మీద మరో వీడియోలు తెలుస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.